హాయ్ అండి, నమస్తే. నేను మీ Sulochana. Welcome back to Telugu sister vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదాం రండి. ఊరికి వెళ్ళానని చెప్పాను కదా, చూసారు కదా ఇంట్రో అయితే. అదిగోండి మా బంగారు తల్లి పాకనాటి పతివ్రతమ్మ తల్లి, ఆ అమ్మవారు మా ఊరి గ్రామ దేవత అనమాట. మేమైతే మూడు రోజులు తిరునాళ్ళు జరుగుతాయి. ఆ మూడు రోజులు ఊరికి వెళ్ళాము. బుధవారం బుధవారం గురువారం, శుక్రవారం జరిగాయన్నమాట. ఒక్కొక్క రోజు ఏం జరుగుతుందో మీతో షేర్ చేసుకుంటాను. తర్వాత ఒక మంచి టిఫిన్ అయితే మీకు షేర్ చేస్తానండి. ఫస్ట్ రోజు అయితే గురువారం ఉదయాన్నే అమ్మవారు ఊరికి ఊరిలోకి వస్తుందన్నమాట. ఫస్ట్ డే అంటే బుధవారం రోజైతే అమ్మవారికి పండ్లు కొబ్బరికాయలన్నీ తీసుకెళ్ళి మధ్యాహ్నం టైంలో అంటే పదకొండు గంటల టైంలో పూజ చేయించుకొని ఈ రోజు నుంచి తిరునాళ్ళు జరుపుకుంటామమ్మా అని అమ్మవారిని అడిగేసి వస్తామన్నమాట. అందరూ ఇలా ఉత్సాహంగా ఇగోండి మంగళమేళాలు తప్పిట్లతో వెళ్తాము. తర్వాత అయితే ఆ టైంకి అయితే వెళ్ళలేకపోయాను అనమాట. నైట్ అయితే వెళ్ళానండి. తర్వాత నైట్ అయితే అమ్మవారు ఊరేగింపుకు వస్తుంది. తర్వాత రెండో రోజు అంటే రెండో రోజు ఉదయాన్నే అమ్మవారు ఊరిలోకి వస్తుంది. టూ డేస్ మాత్రమే ఊరిలోకి వస్తుంది. అంటే ఫస్ట్ అమ్మవారు మా ఇంటి దగ్గరకు వస్తుందండి. అందుకనైతే నేను ఊరికి వెళ్ళాను. నేను మా ఇంటి కోడల్ని ఒక్కదాన్నే అనమాట. మా అత్తయ్య గారు ఉంటారు ఊరి దగ్గర. తర్వాత రెండవ రోజు అమ్మవారు వచ్చిన తర్వాత సాయంత్రం గుడి దగ్గరకు వెళ్ళి మాకు ఒక సాంప్రదాయం ఉంటుంది, కొబ్బరికాయల మొక్కు అనేది, అదైతే తీర్చుకుంటాము. ఇలా అయితే పిల్లలు నేను రెడీ అయ్యేసి గుడి దగ్గరకు వెళ్ళి కొబ్బరికాయ మొక్కు అనేది తీర్చుకొని వచ్చాము. తర్వాత మూడో రోజు కూడా తర్వాత అయితే చూశారు కదా, అలా తప్పిట్లు మేళాలు అమ్మవారు మూడు గంటల నుంచి రెడీ అయ్యేసి ఊర్లోకి వచ్చేసరికి ఫైవ్ అయిపోతుంది. ఒక్కొక్కసారి ఫోర్కి వస్తుందన్నమాట. ఈ సంవత్సరం కొంచెం లేట్గా వచ్చింది. ఇదిగోండి ఎంత బాగా రెడీ అయిపోయిందో బంగారు తల్లిని చూడడానికి రెండు కళ్ళు చాలవన్నమాట. అమ్మవారి దగ్గర ఏ కోరిక కోరినా అది కరెక్ట్గా అంటే మంచిగా మంచి మనసుతో కోరుకుంటే ఖచ్చితంగా తీరుతాయి. మాకు చాలా కోరికలు తీరాయి. అమ్మవారు చల్లగా చూస్తుంది. మీరు కోరుకోండి. చూడండి అమ్మవారిని కొంచెమే షూట్ చేశాను, అది మీతో షేర్ చేసుకున్నాను. తర్వాత మూడవ రోజు సాయంత్రం పొంగళ్ళు పెట్టుకుంటాం అనమాట అమ్మవారికి. ముఖ్యంగా రెండవ రోజు చూసారా ఎంత బాగుందో అమ్మవారు చాలా అందంగా రెడీ అవుతుందన్నమాట. సెకండ్ డే థర్డ్ డే అయితే పొంగళ్ళు పెట్టుకుంటాం అనమాట. మూడవ తేదీ మా ఇంటి దారండి ఇది. ఇప్పుడు అమ్మవారు ఎంత కష్టంగా అయినా సరే అదిగోండి చిన్న సందులోకైనా వెళ్తుందనమాట. కొంతమంది ఇండ్ల దగ్గరకు వెళ్ళడానికి కుదరదు, మాకైతే ఇంటి దగ్గరకు వచ్చి ఆశీర్వాదం ఇచ్చి వెళ్తుందనమాట. అభయహస్తం చూపిస్తుంది. అందుకనైతే మేము ఊరికి వెళ్తాము. తర్వాత పొంగళ్ళు పెట్టుకుంటామని చెప్పాను కదా, పొంగళ్ళు పెట్టుకొని అక్కడే అమ్మవారికి సమర్పించి ఇంటికి వస్తాము. ఆ రోజైతే నేను ఇలా రెడీ అయిపోయాను అనమాట. కానీ వేసవికాలం కదా, ఎక్కువ ఎండలు ఉన్నాయండి, అందుకనైతే కొంచెం ఇబ్బంది పడ్డాము. ఇప్పుడైతే మేము ఊరికి వచ్చేసామన్నమాట. ఇప్పుడు పొదలకూరులోనే ఉన్నాము. మా ఊరు ఏదో చెప్పలేదు కదా, ఆత్మకూరు అండి. ఆత్మకూరు దగ్గర ఒక చిన్న పల్లెటూరు. నేను ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నాను, ఎందుకంటే ఆ ఊరిలో మేము మా కులస్తులు మాత్రమే ఉన్నారనమాట. పాకనాటి వాళ్ళు వాళ్ళు వాళ్ళకి మాత్రమే అమ్మవారు ఇంటి ఇలవేల్పు అనమాట. అమ్మవారు ఆడపడుచు అవుతుంది. అలా అయితే మేము పూజించుకుంటాము. ఎంత బాగుందో చూసారు కదా. ఇలా అయితే రెడీ అయ్యి ప్రతి సంవత్సరం మే నెలలో ఇలా అయితే మా అమ్మవారికి అయితే పూల మొక్కుబడి అనేది ఉంటుందన్నమాట. అంటే పువ్వులు ఇస్తాము అమ్మ మాకు ఈ కోరిక తీరితే అనేసి అనుకుంటారనమాట. నేను హర్ష పుట్టక ముందు అలా కోరుకున్నానండి. నాకైతే కోరిక నెరవేరింది. తర్వాత అయితే గుడి దగ్గర పిల్లలు మీకు కనిపిస్తున్నారు కదా, సెకండ్ డే అనమాట. అలా రెడీ అయ్యి పూజ చేయించుకొని వచ్చాము. మా వారు రావడానికి కుదరలేదండి, ఆయన చాలా బాధపడ్డారు రాలేదని. మేము కూడా బాధపడ్డాం, కానీ సంతోషంగా అమ్మవారి అనుగ్రహం అయితే పొందాము. ఈ చిన్న క్లిప్స్ మీతో అయితే షేర్ చేసుకున్నాను. తర్వాత అయితే ఈజీగా ఫైవ్ మినిట్స్లో ఈజీగా ఏదైనా స్నాక్ ఐటెం చేసుకుందాము అటుకులతో, అది మీకు ఒకసారి షేర్ చేసుకుంటున్నాను. అదిగోండి స్టవ్ మీద అయితే కడాయి పెట్టేసి ఒక మూడు స్పూన్ల ఆయిల్ తీసుకొని అందులో కొంచెం ఆవాలు వేసాను. అవి చిట్టుపట్టలాడాక ఒక మూడు ఆనియన్స్ తీసుకొని అవి కూడా ఫ్రై చేసుకు ఆనియన్స్ అయితే కొంచెం ఫ్రై అయ్యాక అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. ఇప్పుడైతే ఆ సాల్ట్ పసుపు కూడా యాడ్ చేసేసి, సాల్ట్ వేసాక కొంచెం పచ్చివాసన అనేది పోతుంది. పసుపు కూడా యాడ్ చేసాం కదా, అవి కొంచెం ఫ్రై అయ్యాక మనం ఒక చిన్న మూడు టమోటాలు తీసుకొని టమోటాలు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా ఫ్రై చేసుకుంటే మనము పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే టమోటా, ఆనియన్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా. తర్వాత అయితే వాటర్ అయితే ఒక కప్పు మనము ఓట్స్ తీసుకున్నాం అనుకోండి, ఒక కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. తర్వాత ఫైనల్గా కొంచెం కారం వేసేసి వాటర్ తెరలేక ఫైనల్గా వాటర్ అయితే మరుగుతూ ఉన్నాయి. ఇలా మరిగిన తర్వాత మనం ఓట్స్ అనేది డైరెక్ట్గా యాడ్ చేసుకోవాలి, వాటర్లో వేయని అవసరం లేదనమాట. ఇలా మొత్తం అంతా కూడా ఒక ఫైవ్ మినిట్స్ కలిపెడితే అంతా కూడా మనకి ఉప్మాలాగా అయిపోతుంది అనమాట. టమోటా టమోటా ఓట్స్ అండి, చాలా ఈజీ వేలో ఇలా చేసేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇలా అయితే మళ్ళీ వడ్డీ చేసుకోవచ్చు, అందరం అప్పటికప్పుడు తినేయచ్చు, చాలా బాగుంటుంది. దీంట్లో కొన్ని పచ్చి ఆనియన్స్ వేసుకొని కూడా కొంతమంది అయితే తింటారు, చాలా బాగుంటుంది. అప్పటికప్పుడైతే మా పిల్లలు ఏదన్నా అడిగారనుకోండి, ఓట్స్ కానీ మరమరాలు కానీ ఏమన్నా ఉన్నాయనుకోండి, ఇలా చేసిస్తాను, చాలా బాగుంటుంది. ఇలా టమోటా బాతు మనం అలా అంటాం కదా, అంత రుచినైతే ఇస్తుందనమాట. ఫైనల్గా అయితే ఇలా తీసే తినేసామన్నమాట. నచ్చిందా ఇవాళ వ్లాగ్? ఇదండి నా లాస్ట్ ఓట్స్తో మీకు ఎండ్ చేస్తున్నాను ఈ వ్లాగ్ టమోటా ఓట్స్తో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడా లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల మీ లైక్ అయితే వృధాగా పోదనమాట. మళ్ళీ వచ్చే మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు మన వీడియోలు చూస్తూ ఉండండి. Thank you for watching. Take care. Bye bye.